తెలివి యొకింతలేనియెడ దృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసితి నంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి ఇప్పుడు జ్వలమతులైన పండితుల సన్నిధిన్ ఇంచుక బాధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యె నితాంత గర్వమున్. కొద్దిపాటి జ్ఞానం మాత్రమే కలిగి ఉన్నప్పుడు మదగజంలాగా మదించి నేనే సర్వజ్ఞుడని భావించాను. తరువాత మేధావంతులైన పెద్దల వల్ల కొద్ది కొద్దిగా జ్ఞానాన్ని సంపాదించుకున్న తరువాత నాకేమీ తెలియదని మూర్ఖుణ్ణని భావిస్తూ పూర్వపు గర్వాన్ని వదిలి సుఖంగా ఉన్నాను. అల్పవిద్యో మహాగర్వీ అనే న్యాయానుసారం కొద్దిగా చదువుకున్న వానికి గర్వము ఎక్కువగా ఉంటుంది. ఆ గర్వంతో వాడు సర్వజ్ఞుడను అని భావిస్తాడు. మదగజంలా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాడు. కానీ తరువాత పండితుల వద్ద విద్యలను నేర్చుకొని కొంత జ్ఞానం సంపాదించిన తరువాత అతనికి వివేకం కలిగి అంతకు ముందు ఉన్న గర్వమంతా తొలగిపోయి నేను మూఢుణ్ణి, ఏమీ తెలియని వాణ్ణి అని భావిస్తాడు.